హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చికెన్ పకోడీ చేశాను. అది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి ఇక్కడ నేను. అందులో పసుపు, సాల్ట్, కారం అవన్నీ వేసి బాగా కలపాలి. ఇక్కడ తడి మసాలా తీసుకున్నానండి. దానికి బదులుగా మనం హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూను గరం మసాలా వేయొచ్చు. హా ఒక హాఫ్ బద్దేమో నిమ్మ చెక్క పిండాలి. ఇక్కడ టూ స్పూన్స్ బియ్యం పిండి, టూ స్పూన్స్ పెన శనగపిండి కూడా తీసుకున్నాను. అవన్నీ వేసి బాగా కలపాలండి. మనం బాగా చికెన్కి బాగా పట్టించాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా మనం బాగా కలపాలి. బాగా కలిపాక మినిమం వన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టాలండి. లేదు అనుకుంటే కనుక, మనకి ఇంకా టైం ఉంది అంటే కనుక, మనం ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఆ మసాలా అంతా చికెన్కి బాగా పట్టుకుంటుంది. తర్వాత నేను తీసాను. తీసి ఆయిల్లో ఫ్రై చేసే ముందు కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కి చికెన్ అంతా వేసిన తర్వాత మనం మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలండి. ఇది చాలా క్రిస్పీగా వస్తుంది. కొంచెం ఓపిక్గా ఫ్రై చేయాల్సి ఉంటుంది. ముక్కను కూడా వెంటనే కదపకూడదు మనం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి మనకి ఫ్రై చేయటానికి కూడా ఇది. ఇదిగోండి, అయిపోయింది. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే మనకి బాగా తెలిసిపోతుంది మనకి వేగిందో లేదో చికెన్ అనేది, లోపలికంటూ వేగ. దీనికి ఐరన్ కడాయి అయితే ఇంకా బాగుంటుందండి. ఐరన్ కడాయిలో బాగా ఫ్రై అవుతుంది. ఇదిగో నేను మిగతా బ్యాచ్ కూడా వేసాను చికెన్ది. చికెన్ పకోడీ రెడీ అయిందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.